ఒకానొక శివరాత్రి రోజున బ్రహ్మ, విష్ణువు తమలో ఎవరు గొప్ప అని వాదించుకుంటున్నారు. వారి ఇరువురి మధ్య పోటీ నిమిత్తం మహాదేవుణ్ణి ఆశ్రయించారు. శివుడు లింగ రూపంలో ప్రత్యక్షమై తన మొదలు చివర తెలుసుకోవాలని పోటీ విధించాడు. బ్రహ్మ ఆది కోసం, విష్ణువు అంతం కోసం వెతకడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు ఎంత వెళ్ళినా లింగం ఆది కనిపించలేదు. ఇలా కష్టమని శివుడి దగ్గరకు వెళ్ళి తాను ఆది కనుక్కున్నానని సాక్ష్యంగా ఒక గోవును తెచ్చారు. గోవు కూడా బ్రహ్మదేవుడికి మద్దతుగా అవును అని తల ఊపి తోకతో కాదు అని చెప్పింది. ఈ లోపల విష్ణుమూర్తి అంతం తెలుసుకోవడం కష్టమని చెప్పడానికి వచ్చారు. అనుమానం వచ్చిన శివుడు దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుని ఆగ్రహించి పూజా భ్రష్టుడివి అవ్వమని బ్రహ్మకు శాపమిచ్చారు. అలాగే తలతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పిన గోవుకి తన తోకకు మాత్రమే పూజ అర్హత కల్పించారు. అయితే ఈ రెండు తప్పులు చేస్తే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే, శివుని శాపం తగులుతుంది. పొరపాటును కూడా ఈ పువ్వులతో దేవుడికి పూజలు చేయకూడదు. నాగదోషం. ఆవుని పొరపాటును కూడా ఇలా అస్సలు పూజించకూడదు. కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, పరమశివుడు విలక్షణ దైవం. ఆయన భక్త సులభుడు. కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. అందుకే ఆయన్ను భోళాశంకరుడు అంటారు. ఆడంబరాలకు ఆయన దూరం. ఓ చెంబుడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజ చేస్తే పరవశించిపోతాడాయన. నిరాడంబరుడైన పరమశివుని తత్వం మాత్రం మహాద్భుతం. బ్రహ్మదేవుని లలాటం నుంచి జన్మించిన శివుడు లయకారకుడు. ఈ సోమవారం పూజలో ఈ తప్పులు అస్సలు చేయకండి. పరమేశ్వరుడు భోళాశంకరుడు. శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవుడు శంకరుడు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించి మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి ధ్యానిస్తే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనకు అండగా ఉంటుంది. శివ పూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఆ శివయ్యను ధ్యానించి జలాన్ని అభిషేకించి ఒక మారేడు పత్రాన్ని ఆ లింగంపై ఉంచితే చాలు. కోరిన కోరికలు నెరవేర్చడంలో భక్త సులభుడు కూడా ఈయనే. ఇక పరమశివుడికి సోమవారం అత్యంత ప్రీతిపాత్రమైంది. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. ఈ సందర్భంగా కొందరు అనుకోని తప్పులు చేస్తుంటారు. ముఖ్యంగా శివారాధన సందర్భంగా మనం చేయకూడని కొన్ని తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం మహాశివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం.
సోమవారం నాడు శివారాధన చేసే భక్తులు తెల్లవారుజామున నిద్రలేచి స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకుని శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇక శివాలయం వెళ్ళిన తర్వాత శివలింగానికి అభిషేకం చేయాలి. ఉపవాసం ఉండేవాళ్ళు రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత నక్తం ఉపవాసం విడిచిపెట్టాలి. మూడు పూటల్లో ఏదో ఒక్కసారి చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. కొంతమంది మధ్యలో పాలు, పండ్లు లాంటివి తీసుకోవచ్చు. శివుని పూజలో ఈ తప్పులు అస్సలు చేయకండి. శివారాధనకు అంకితమైన సోమవారం రోజున ఉపవాసం ఉన్నప్పుడు కొన్ని నియమాలు గుర్తుంచుకోవడం ముఖ్యం. శివుడి పూజలో మనమందరం పాలతో క్షీరాభిషేకం చేస్తాం. పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించకుండా శ్రద్ధ వహించాలి. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యమవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో లేకపోతే మట్టి పాత్రలో పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. లింగం ఉద్భవించిన ఈ రోజున భోళాశంకరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ ఒక్క రోజున పరమేశ్వరుని స్మరించుకుంటే తమ కోరికలన్నీ నెరవేరుతాయన్నది చాలామంది భక్తుల నమ్మకం. పురాణాల ప్రకారం పంచాక్షరిలోని శివ అనే రెండక్షరాలు ఎంతో గొప్పవి. పూజా సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర వంటి పంచామృతాభిషేకాల తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం అభిషేకం తర్వాత విభూతితో అలంకారం చేసిన తర్వాత చందనంతో తిలకం తీర్చిదిద్దాలి. ఎట్టి పరిస్థితుల్లో సింధూర తిలకం మాత్రం పెట్టకూడదు. శివుని ఆలయంలో శివలింగానికి పూర్తి ప్రదక్షిణలు చేయకూడదు. మీరు ప్రదక్షిణ చేసిన పానవట్టం నుంచి తిరిగి వెనక్కు వెళ్ళి ప్రదక్షిణలు చేయాలి. మొత్తంగా సోమవారం రోజు ఈ నియమాలు పాటిస్తే శివుడు అత్యంత ప్రసన్నుడై కోరిన కోరికలు నెరవేరుస్తాడని ప్రతీతి. మనం ప్రతిరోజు దేవుణ్ణి ఎన్నో రకాల పువ్వులతో పూజిస్తూ ఉంటాం. ఎటువంటి పూజ చేసినా కూడా పూలదండను దేవుడి మెడలో వేస్తూ ఉంటాం. దేవుడి మెడలో ఇంటి గుమ్మాలకు రకరకాల పూలదండలను వేలాడదీస్తూ ఉంటాం. ప్రతిరోజు ఈ పూలదండలను వేయలేని వారు ప్లాస్టిక్ పూలదండలతో అలంకరిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు పూలదండను మార్చాల్సిన పని ఉండదు. అంతేకాకుండా ఇవి ఎక్కువ రోజులు వస్తాయని చాలామంది భావిస్తూ ఉంటారు. అసలు దేవునికి ఏ ఏ పూలతో పూజ చేయకూడదు, ఎటువంటి పూలమాలలను వేయకూడదు, అలాగే ఇంట్లో చనిపోయిన వారి ఫోటోలకు ఎటువంటి పూలమాలలను వేయకూడదు అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో దేవుడి ఫోటోలకు కానీ పెద్దవారి ఫోటోలకు కానీ ప్లాస్టిక్ పూలమాలలను అస్సలు వేయకూడదు. ప్లాస్టిక్ పువ్వులను కూడా పెట్టకూడదు. ఎప్పటికప్పుడు తాజా పువ్వులను మాత్రమే పెట్టాలి. ఇలా ప్లాస్టిక్ పువ్వులను పూలదండలను వేయడం వల్ల అరిష్టం వాటిల్లుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే కాగిత పువ్వులను కానీ దండలను కానీ ఎటువంటి ఫోటోలకు వేయకూడదు. ఇలా చేయడం వల్ల మనం చేసిన పూజలకు ఎటువంటి ఫలితం ఉండదు.
తాజా పువ్వులు ప్రత్యేక వాసనను కలిగి ఉంటాయి. వాటిని చూడగానే మన మనస్సుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మనకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. తాజా పువ్వులను చూడగానే మనం ఏ విధంగా అయితే సంతోషిస్తామో భగవంతుడు కూడా అలాగే సంతోషిస్తాడు. రోజూ తాజా పువ్వులను సమర్పించి పూజ చేయడం వల్ల మనుషుల్లో కోపం, క్రూరత్వం తగ్గి ప్రశాంతంగా ఉంటారు. ప్లాస్టిక్ పువ్వులను సమర్పించడం వల్ల ఇలాంటి భావనలు మన మనస్సులో కలగవు. తాజా పువ్వులను భగవంతునికి సమర్పించి భగవంతుడి నామస్మరణ చేయాలి. అప్పుడే మనం చేసిన పూజకు ఫలితం లభిస్తుంది. ఇంట్లో ఉండే ఎటువంటి ఫోటోలకైనా సరే ప్లాస్టిక్ పువ్వులను కానీ ప్లాస్టిక్ పూల మాలలను కానీ వేయకూడదని, దీనివల్ల మనకు చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని పండితులు చెబుతున్నారు. పూర్వం ఏ పూజ చేసినా ముందుగా గోపూజ చేసినా కానీ మొదలుపెట్టేవారు కాదు. నేడు ప్రతి పూజలో కాకపోయినా కొన్ని ప్రత్యేకమైన పూజల్లో మనం కూడా గోపూజ చేస్తుంటాం. కానీ నాటికి నేటికి గోపూజలో హస్తిమ శకాంతరం ఉంది. పూర్వం గోవులను బట్టే వారి సంపదను లెక్కించేవారు. ప్రతి వారికి గోవులు ఉండేవి. ఉదయాన్నే లేచి వాటిని పూజించి మిగతా కాలకృత్యాలు చేసుకోవడం ఆచారంగా ఉండేది. నేడు మనలో నూటికి తొంభై తొమ్మిది మందికి గోవులు లేవు. మనకు ఆ పూజ ఆచారము పోయింది. సరే, అంతవరకు బాగానే ఉంది. గృహప్రవేశాలప్పుడు ఇంట్లోకి ముందుగా తాము పెంచుకునే గోవును పంపి తాము ప్రవేశించడం ఆచారంగా ఉండేది. నేటికి ఆ ఆచారం ఉంది. కాకపోతే నేడు ఆ గోవులు మనవి కావు. ఎక్కడో ఎవరో పెంచుకునే ఆవులను మనం తెప్పించుకుంటాం. ఇక ఆ ఆవు చేత సర్కస్ చేయిస్తాం. పూర్వం ఇవన్నీ మట్టి నేలలతో ఉండేవి. ఇప్పుడు మరి మనవి పాలరాతి నేలలు. చక్కగా నున్నగా పాలిషింగ్ పట్టించి నీళ్లు పడితే జారిపడే విధంగా ఉంటాయి. ఆ నేల మీద మనమే అప్రమత్తంగా ఉంటే జారిపడతాం. అలాంటిది అలవాటు లేని ఆవు దూడలను మెట్లెక్కించి ఆ ఇంట్లో కాళ్ళు జారుతున్న ఇల్లంతా తిప్పించి భజంత్రీలు బంధుగణాలతో నానా గోలా చేసి దానిని భయపెట్టి ఆ భయంతో అది పేడ వేస్తే ఆహా ఇల్లు పవిత్రమైందని భావించి మనం గృహప్రవేశం చేసుకోవడం అవసరమా? దానికంటే చక్కగా ఓ వండి గోవును పళ్ళెంలో పెట్టుకుని లోపలికి ప్రవేశించండి. గోవు చాలా పవిత్రమైంది. దానిని పూజ అనే పేరుతో నేడు మనం నానా హింసలు పెడుతున్నాం. ఇదంతా తెలిసి చేస్తున్నామని కాదు, ఎవ్వరూ ఆలోచించడం లేదు అంటున్నాం. గోవు బాధపడకుండా ఇంట్లోకి ప్రవేశించాలి అంటే అక్కడి వాతావరణం సహజంగా ఉండాలి. కొత్త వాతావరణంలో కొత్త వారిని చూస్తే అవి బెదురుతాయి. పైగా భజంత్రీలు బంధువులు ఉంటారు. ఇంతమందిని ఒకేసారి చూసి కూడా అవి చాలా భయపడతాయి. ఇక ఆ గ్రానైట్ నేల మీద నడవడం కూడా వాటికి చాలా కష్టంగా ఉంటుంది. కనుక కాస్త ఆలోచించి ఈ ఆచారం నేటికి సరికాదని తెలుసుకోండి. కొంతమంది అపార్ట్మెంట్లు కూడా ఎక్కించేస్తుంటారు. దయచేసి ఆ పని చేయకండి. పుణ్యం రాకపోగా పాపం మూట కట్టుకోవలసి వస్తుంది. ఒకవేళ పెద్దలు పురోహితులు ఎవరైనా అదేంటి గోవు లేకుండా ఎలా అని ప్రశ్నిస్తే ఈ కారణాలన్నీ చెప్పి సున్నితంగా తిరస్కరించండి. నాకు తెలిసి పురోహితులు చాలామందికి ఈ స్పృహ ఇప్పటికే ఉంటుంది. యజమానులు కూడా అర్థం చేసుకోగలిగితే గోవును బాధపెట్టిన పాపం తగలకుండా ఉంటుంది. ఇక గోపూజను పూర్తిగా వదిలిపెట్టనవసరం లేదు. గృహప్రవేశం అప్పుడు దగ్గరలో ఉన్న గోవును పిలిపించండి. కానీ ఇల్లంతా తిప్పే పని మాత్రం మానండి. చక్కగా గోవును పూజించండి. ఈ పూజాక్రమంలో కూడా ఆ గోవు ఒళ్ళంతా పసుపు కుంకుమ చల్లకుండా పాదాలకు, నుదుటి వద్ద, తోకకు మాత్రమే కాస్త పసుపు రాసి పూజించండి. మనం కూడా పసుపు మంచిదని ఒళ్ళంతా పూసుకోం కదా, పాదాలకు రాసుకుంటారు. అలాగే ఆవుకు కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.